హాయ్ అండి, సంక్రాంతికి వచ్చేస్తుంది కదండి. సంక్రాంతి పండగకి ముందుగా మనం స్వీట్లు తయారు చేసుకొని చూపిస్తానండి, వీడియో పెడతాను. ఈరోజు బూందీ చెక్కీ చేస్తున్నానండి. తయారు చేసే విధానం చూపిస్తానండి. చూడండి ఎంత గుల్లగా వచ్చిందో. తయారు చేసే విధానం చూపిస్తాను. చెక్కీ కోసం ఒక కప్పు కొలత శనగపిండి తీసుకున్నానండి, జల్లించుకుంటాను. బేకింగ్ సోడా పావు టీ స్పూను, చిటికెడు సాల్ట్, పసుపు పావు టీ స్పూను, నీళ్ళు పోసుకొని దోసల పిండిలాగా కలుపుకుందామండి. స్మూత్గా కలిపేసుకుందాం. పిండి కలుపుకున్నానండి. ఇదిగోండి, కప్పు నీళ్ళు ఫుల్గా వేసి తర్వాత పావు కప్పు కన్నా తక్కువ నీళ్ళు వేసానండి, సరిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి, బూందీ వేసుకుందాం. బాగా హీట్ ఎక్కితే ఇలా బూందీ రౌండ్గా చక్కగా వస్తాయండి. బూందీ వేసుకున్నాక మళ్ళీ వెనక నీట్గా క్లీన్ చేసుకోవాలండి గరిటి. ఆయిల్ స్లో అయిపోయింది చూసారండి, ఇప్పుడు వేగిపోయింది, తీసేసుకుందాం. బూందీ టిష్యూ పేపర్లో వేసుకుంటాను. ఆయిల్ మళ్ళీ కొంచెం హీట్ చేసుకుందాం. ప్రతిసారి ఒకసారి ఆయిల్ కొంచెం వేడి చేసుకోవాలండి, అప్పుడు బూందీ రౌండ్ రౌండ్గా బాగా వస్తాయి. అన్నీ ఇలా రెడీ చేసుకుంటానండి బూందీలు. బూందీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. బూందీ చిక్కికి ప్లేట్కి నెయ్యి రాసి అప్లై చేసి పక్కన పెట్టుకున్నాను. పాకం కోసం కప్పు పిండి తీసుకున్నాం కదండి, కప్పు కొలతతో కప్పు బెల్లం, పావు కప్పు నీళ్ళు వేసి కరిగించుకుందాం. కరిగిపోయిందండి. ఇప్పుడు వడకట్టేసుకుంటాను. వడకట్టేసుకున్నానండి, మళ్ళీ వేసుకుంటున్నాను గిన్నెలోకి. పాకం పట్టనిద్దాం, రానిద్దాం. పాకం చూద్దామండి వచ్చిందో లేదో. ఇదిగోండి గిన్నెలో వేసుకుంటున్నాను. చూస్తానండి చల్లారింది. ఇదిగోండి ఇలా సౌండ్ రావాలండి. విరిపినప్పుడు కూడా ఇగో ఇలా ఇరగ ఇరగాలి. పాకు రెడీ అయిపోయింది. ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను, మంచి ఫ్లేవర్గా ఉంటుంది. చిటికెడు బేకింగ్ సోడా వేస్తున్నానండి, బాగుంటుంది, బాగా క్రిస్పీగా వస్తుంది గుల్లగా. ఇప్పుడు ఆ బూందీ వేసేసుకుందాం. బూందీ వేసి అంతా బాగా కలిపేసుకుందాం. ఈ పాకం బూందీకి అంతా పట్టేలా కలిపేసుకొని విత్ ఇన్ నిమిషాల్లోనే మనం పల్లెంలో వేసేసుకొని రెడీ చేసుకోవాలండి. గట్టి పడిపోద్ది లేకపోతే. పల్లెంలో వెంటనే వేసేసుకోవాలండి. ఉంపు గట్టి పూరికర్ర కొద్దిగా ఆయిల్ రాసుకొని నెమ్మదిగా ఇలాగ సెట్ చేసుకోవాలండి. పూరికర్ర లేకపోతే ఇలా గిన్నె ఏదైనా దేనితోనైనా సరే వెంటనే సెట్ చేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోద్ది. చిన్న వేడి ఉన్నప్పుడే మనం ఇలాగా కట్ చేసుకొని ఉంచేసుకోవాలండి. చల్లారితే కట్ చేసుకోలేము. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఇలా అని ఇలా కట్ చేసుకున్నానండి. చల్లారనిద్దాము. బూందీ మిఠాయి రెడీ అయిపోయిందండి, ఆరింది. ఇలా తీసి కట్ చేసుకోవటమేనండి. ఇదిగోండి సంక్రాంతి స్పెషల్ బూందీ. చూడండి ఎంత ఈజీగా ఇరిగిపోతున్నాయో. సంక్రాంతి స్పెషల్ బూందీ మిఠాయి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత గుల్లగా ఇరుగుతుందో. మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.